హాయ్ అండి అందరికీ, welcome back my channel. ఈరోజు వీడియోలో రెడ్ బీన్స్తో కర్రీ అనేది చూద్దాము. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఈరోజు మన గార్డెన్లో లాంగ్ బీన్స్ అయితే వచ్చాయి కదా, గార్డెన్ వీడియోలు కూడా నేను పెడుతున్నాను, ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. లాంగ్ బీన్స్ హార్వెస్ట్ చేసుకుని మన గార్డెన్లోవే చక్కగా ఇలాగ కట్ చేసుకొని నీట్గా చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ తీసుకున్న తర్వాత వీటిని లాంగ్ బీన్స్ తినడం వల్ల మనకి హెల్త్గా అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. రెడ్ కలర్లో విటమిన్స్ ప్రోటీన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇవి రెడ్ బీన్స్ కాబట్టి మనకి గుండె కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. దాంతోపాటు మనకి గుండెకి పంపింగ్ జరగడానికి కానీ రక్త ప్రసరణ జరగడానికి కానీ వీటన్నిటికీ కూడా చాలా ఉపయోగపడుతుంది రెడ్ బీన్స్ అనేది. రెడ్ కలర్ అనేది మన బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. ఇలాగా ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన వాటిని ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. తర్వాత ఆవాలు వేసుకున్నాము. తర్వాత శనగపప్పు, ఫ్రైలో పప్పు వేసుకుంటే బాగుంటుంది, మినప్పప్పు, తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాము కదా, అది కూడా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగ మగ్గనివ్వాలి. తర్వాత పసుపు చిటికెడు వేసుకున్నాము. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇవి ఎలాగో మగ్గిపోయినాయి కాబట్టి బీన్స్ ఉడకబెట్టుకునేవి ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కదా, ఉప్పు కూడా యాడ్ చేసేస్తే బాగా మగ్గిపోతుంది అనమాట. చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని రెండు స్పూన్ల కారం అయితే వేసుకుని రుచికి సరిపడా మీ ఇష్టం అనమాట, స్పైసీకి తగ్గట్టు వేసుకొని ఇలాగా ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసుకున్నారు అంటే రెడ్ beans curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనను గుండె పనితీరును మెరుగుపరచడంతో పాటు రక్త బాగా పడేలాగా చేస్తుంది, రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దానితో పాటు మనకి ఈ రెడ్ బీన్స్ అనేది బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. కర్రీ గురించి కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.